ఐసీఏఐ విడుదల చేసిన సీఏ ఇంటర్ ఫలితాల్లో తమ విద్యార్థులకు జాతీయ స్థాయిలో 3 అత్యుత్తమ ర్యాంకులను సాధించారని గురుకుల అకాడమీ డైరెక్టర్లు తెలిపారు. తమ విద్యార్థులు జాతీయ స్థాయిలో ద్వితీయ ర్యాంకుతో పాటు 29, 47 ర్యాంకులను సాధించి అత్యుత్తమ స్థానంలో నిలిచారని ఆయన వివరించారు. లబ్బిపేట మసీదు రోడ్లో గల గురుకుల అకాడమీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంస్థ డైరెక్టర్లు కాశీ వెంకటరెడ్డి, వినోద్ కుమార్, వెంకటశేఖర్, అరుణ్ కుమార్, సంపత్రావు తదితరులు మాట్లాడారు. ఐసీఏఐ విడుదల చేసిన సీఏ ఇంటర్ ఫలితాల్లో తమ విద్యార్థులకు జాతీయ స్థాయిలో 3 అత్యుత్తమ ర్యాంకులు వచ్చాయన్నారు. తమ విద్యార్థులు సాధించిన జాతీయ ర్యాంకుల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అంతేగాక తమ అకాడమీలో శిక్షణ పొందిన విద్యార్థులు 65% మంది ఉత్తీర్ణులయ్యారని వివరించారు. దేశంలో ఏ సంస్థ కూడా ఇంతటి ఉత్తీర్ణత శాతం సాధించలేదని, ఇది తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు. అకాడమీ ద్వారా పొందిన శిక్షణ తోడు తల్లిదండ్రుల నుంచి లభించిన ప్రోత్సాహంతో ఈ అత్యుత్తమ ర్యాంకులను సాధించారని వివరించారు. ఇంతటి విజయాన్ని అందించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అకాడమీ తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో కూడా తమ అకాడమీ మరిన్ని ఉన్నత విజయాలు అందుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ గురుకుల అకాడమీలో ఇచ్చిన స్టడీ మెటీరియల్ ర్యాంక్ సాధించేందుకు ఎంతగానో ఉపకరించిందన్నారు. ఎగ్జామ్కు ముందు అధ్యాపకులు ఏర్పాటు చేసిన పునశ్చరణ తరగతులు తమకు ఎంతగానో ఉపయోగపడ్డాయన్నారు. ఈ సందర్భంగా ద్వితీయ ర్యాంక్ సాధించిన తోట సోమనాథ్ శేషాద్రి నాయుడు, 29వ ర్యాంక్ సాధించిన ఆర్ సందీప్, 47వ ర్యాంక్ సాధించిన జేబీ తేజస్వి అకాడమీ డైరెక్టర్లు ఘనంగా సత్కరించారు.
సో నేను వెంకటశేఖర్, డైరెక్టర్ గురుకుల్ అండి. నేను ఐసీఏఐ రిలీజ్ చేసినటువంటి రిజల్ట్స్లో మా స్టూడెంట్స్కి 3 ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చినాయి. అందులో గర్వకారణ విషయం ఏంటంటే మాకు ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది, అదేవిధంగా ఆల్ ఇండియా 29th rank వచ్చింది, అదేవిధంగా ఆల్ ఇండియా 47th rank వచ్చింది. సో ఇందులో చాలా చాలా మేము అచీవ్ చేసినటువంటి థింగ్ ఏంటంటే, అంటే మేము అనే బదులు మా స్టూడెంట్స్ అచీవ్ చేసినటువంటి విషయం ఏంటంటే, ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ అనేది గత 15-20 ఏళ్ళ నుంచి ఎవరికీ కూడా రానటువంటి ర్యాంక్. అంటే total Andhra Pradesh as well as mainly సిఏకి hub అయినటువంటి విజయవాడకు వచ్చేసరికి we are so happy. ఎందుకంటే మేము ఇక్కడే చదువుకున్నాం సిఏ, ఇక్కడే ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాం. అండ్ ఇక్కడ మా స్టూడెంట్స్ విజయవాడ are Andhra Pradesh proud చేశారు by getting all India second rank అండి. అండ్ ఈ అచీవ్మెంట్కి తోడ్పడినటువంటి ప్రతి మా స్టాఫ్కి, అదేవిధంగా మాకు ఈ ర్యాంక్స్ ఎర్న్ చేసినటువంటి స్టూడెంట్స్కి, అదేవిధంగా పేరెంట్స్కి అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. అండ్ ఇలాంటి ర్యాంక్స్తో మళ్ళీ మేము ఫ్యూచర్లో అదే స్థాయి, అంటే ఇదే ర్యాంక్స్ నిలబెట్టుకోవాలని ఆశిస్తూ ఉన్నాము.
అనౌన్స్ చేసినటువంటి సిఏ ఫలితాల్లో సిఏ ఇంటర్లో గురుకుల్ సంస్థకి 3 ర్యాంకులు రావడం జరిగింది. రెండో ర్యాంకు, అలాగే 29వ ర్యాంకు, 47వ rank, second, 29 and 47th rank score చేసాం. ఇంకొక ఆనందదాయకమైన విషయం ఏంటంటే మా సంస్థలో 65% పాస్ పర్సంటేజ్ మేము అచీవ్ చేయడం జరిగింది. అది వేరే ఏ సంస్థ కూడా మనకి అక్రాస్ ఇండియా వేరే ఏ సంస్థకి అలాంటి అచీవ్మెంట్ లేదు, అంత పాస్ పర్సంటేజ్ లేదు. సో అది కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సక్సెస్ అచీవ్ చేసినటువంటి స్టూడెంట్స్కి, అలాగే వాళ్ళ పేరెంట్స్కి, అలాగే మా ఉపాధ్యాయ బృందానికి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే వాళ్ళు ఇంకా మంచి ర్యాంక్ స్కోర్ చేయాలని, ఫ్యూచర్లో గురుకుల్ సంస్థకు కూడా మంచి ర్యాంక్స్ రావాలని, వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళకి అందరికీ మంచి పేరు రావాలని మేము ఆశిస్తున్నాం. Thank you.
Students మాట్లాడు.
నా పేరు తోటా సోమనాథ్ శేషాద్రి నాయుడు. నిన్న ఐసీఐ రిలీజ్ చేసిన రిజల్ట్స్లో నాకు ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. నాకు ఆల్ ఇండియా ర్యాంక్ రావడానికి కారణమైన నా అధ్యాపకులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
అడుగు.
నీ కోచింగ్ ఎలా ఇచ్చారు, ఎలా చదివావు, ర్యాంక్ రావడానికి కారణం ఏంటి చెప్పు.
కాలేజ్ ఎలా ఉంది, అదంతా చెప్పు. ఎదురుగా.
ఇందాక చెప్పింది చెప్పేసి.
నువ్వు ఎలా ప్రిపరేషన్ చెప్పు.
గురుకుల్ ఇన్స్టిట్యూషన్లో ఇచ్చిన స్టడీ మెటీరియల్స్ని ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్కి 1.5 డే రివిజన్లో నేను బాగా రివైజ్ చేసి ఎగ్జామ్స్ బాగా రాసి all India second rank score చేశాను.
నమస్తే అందరికీ, నా పేరు ఆర్ సందీప్. నిన్న ఐసీఏ రిజల్ట్స్ డిక్లేర్ చేశారు. అందులో నాకు 29th rank వచ్చింది ఆల్ ఇండియా ఓవర్. ముఖ్యంగా నా గురువులందరికీ నా అభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు జేబీ తేజస్వి. నేను సిఏ ఇంటర్మీడియట్ జాన్ 2025 ఎగ్జామ్స్లో నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 47 వచ్చింది. నాకు టీచ్ చేసిన టీచర్స్ అండ్ పేరెంట్స్కి thank you.